రాజన్న ఎప్పుడు కట్టిరు గుడేది? మనం పుట్టక ముందే కట్టిరా లేదా? కొండగట్టు అంజన్న, అదే మార్కండేయుని గుడి మనం పుట్టక ముందే కట్టిరా? మరి బీజేపీ ఎప్పుడు పుట్టింది? 40 ఏళ్ళ కింద పుట్టింది. అంటే కొండగట్టు అంజన్న బీజేపీ కంటే ముందే ఎప్పటి నుంచో ఉన్నాడు, ఎమ్లాడ రాజన్న ఎప్పటి నుంచో ఉన్నాడు, మార్కండేయులు ఎప్పటి నుంచో ఉన్నాడు. దేవుళ్ళు బీజేపీతో రాలే, బీజేపీతో పోరు. బీజేపీ పార్టీ రేపు ఉన్నా పోయినా ఓడిపోయినా గెలిచినా పార్టీ ఖతమైపోయినా బంద్ అయినా దేవునికి ఏం కాదు, దేవుడు మంచిగానే ఉంటాడు, దేవుడు జోరుదారు ఉంటాడు. కానీ వీళ్ళు ఎట్లా మాట్లాడతారంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు ఉన్నారు, మీ ఇళ్ళల్లో పూజ చేయరా, బతుకమ్మ చేయరా, ఉగాది దసరా చేసుకోరా, పోచమ్మ మైసమ్మ ఎల్లమ్మలు చేసుకోరా? మరి బీజేపీ వాడు వచ్చి నేర్పినాకనే మనకు తెలిసింది, అది వరకు తెలియదా మనకు? అంటే వాళ్ళ మాటలు ఎట్లున్నాయంటే లంగ మాటలు, ఇక వాళ్ళు వచ్చి వాళ్ళే దేవుని కాపాడుతున్నంత కథ. దయచేసి నేను దండం పెట్టి చెప్పేది ఒకటే, మీకు ఆలోచించుండి. ఎప్పుడన్నా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా నాకు ఇప్పుడు 15 ఏళ్ళ నుంచి మీరు గెలిపిస్తారు, 5 సార్లు గెలిపించారు, ఏం చేసినావా నీకు మళ్ళీ ఎందుకు ఓటేయాలి అంటే నేను చెప్తా, రాని రమ్మ నేను చూపెడతా, ఇగో కలెక్టరేట్ నేను తెచ్చిన, ఎస్పీ ఆఫీస్ కట్టించిన, రోడ్లు మంచిగా చేసిన, మోరీలు మంచిగా చేసే ప్రయత్నం చేస్తున్నా, మంచిళ్ళ సౌలత్ మంచిగా చేసిన, గోదావరి నీళ్లు తెచ్చిన, మన పొలగాళ్ళ కోసం మెడికల్ కాలేజ్ తెచ్చిన, నర్సింగ్ కాలేజ్ తెచ్చిన, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిన, అపారెల్ పార్కు కట్టిన, బతుకమ్మ చీరల ఆర్డర్లు తెప్పించిన, 3000 కోట్ల రూపాయల పనిచేసిన, కేసీఆర్ గారికి బతిమలాడి బీడీ కార్మికుల పెన్షన్లు మన పెన్షన్లు పెంచిపిచ్చిన, ఇవన్నీ నేను ఒక గంట చెప్పగలుగుతా. మరి బీజేపీ వాడు కూడా చెప్పన్నా వద్దా ఏం చేసినావు? మరి 5 ఏళ్ళు 10 ఏళ్ళు ప్రధానమంత్రి ఉంటే ఏం చేసినావు అంటే ఒక్క పనినా చెప్పే పరిస్థితి ఉందా? ఒక్క శిలాఫలకం చూపెడతారా బండి సంజయ్ది? నాకు మొత్తం సిరిసిల్లలో ఒక్క శిలాఫలకం, యోగి పని చేసిండు, 5 రూపాయలు ఖర్చు పెట్టిండు, 5 మందికి సాయం చేసిండు అన్న పరిస్థితి ఎక్కడైనా ఉందా? కేవలం వాళ్ళకి తెలిసింది ఒకటే, దేవుడు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఏంటంటే ఇంకొక విషయం కూడా మా ఆడబిడ్డలు దయచేసి మనసుకు ఎక్కించుకోండి. ఇలా అన్ని పిరమైనవి, పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, రోజు తినే పప్పు పప్పుచారు తిందామంటే కూడా పిరమైన పరిస్థితి. ఎట్లా పిరమైందో ఒక్క మాట నేను చెప్తా, దయచేసి అర్థం చేసుకోండి. 2014లో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిండు, 10 ఏళ్ల కిందట. మనకు భారతదేశంలో మనకు డీజిల్ పెట్రోల్ మన కాడ దొరకదు, బయటికి వెళ్ళి ముడి చమురు తెచ్చుకోవాలి, తెచ్చుకొని దాన్ని శుద్ధి చేసి అందులోకెళ్ళి పెట్రోల్ డీజిల్ మనం అమ్ముకుంటాం. ఈ ముడి చమురు అనేది బయట గల్ఫ్ దేశాలల్లో, అమెరికా, దక్షిణ అమెరికా దేశాలలో దొరుకుతుంది. అది డ్రమ్ముల లెక్కన కొనుక్కుంటాం మనం, బ్యారెల్ చొప్పున కొనుక్కుంటాం. ప్రధానమంత్రి మోడీ 2014లో ఎక్కినాడు ఒక ముడి చమురు అంటే క్రూడ్ ఆయిల్ బ్యారెల్ డ్రమ్ము ధర $100. ఇవాళ దాని ధర $84. $100కి వెళ్ళి $16 తగ్గింది, $84 అయింది. $16 తగ్గితే, ముడి చమురు తగ్గితే పెట్రోల్ డీజిల్ తగ్గన్నా పెరగన్నా?